శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి ఆశయాలను అమర్ రహే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఈరోజు ఇచ్చిన రోజు మనం కాశ్మీర్ అనే సపరేట్ కాంగ్రెస్ నియంత పాలనలో కాశ్మీర్ ఒక దేశంగా అప్పుడు ఇది ఉండేది. ఈయన కాశ్మీర్ రెండు ఒకే దేశంలో రెండు పతాకాలు, రెండు రాజ్యాంగాలు ఏంది అని చెప్పి ఈయన చాలా వరకు పోరాడినాడు. కాశ్మీర్కి వెళ్ళాలంటే కూడా ఐడెంటిటీ చూపించుకోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చేది. మన భారతదేశంలో మనమేంది ఐడెంటిటీ చూపించుకోవడం ఏందని చెప్పి ఈయన పోరాడి చివరికి అదే అంశంపై ఈయన ప్రాణాలు అక్కడ పోలీస్ స్టేషన్లో ఈయన వద జైల్లో వదలాల్సి వచ్చింది. కాబట్టి ఈయన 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 కృషి పార్టీకి, హిందూ భావజాలానికి ఎంతో ఎనలేని కృషి చేశారు. కాబట్టి ఈయన ఈరోజు మనందరం స్మరించుకుందాం. అమర్ రహే, అమర్ రహే,
శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ అమర్ రహే, శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అమర్ రహే.
బలోపేతంలో పార్టీని నిర్మాణం చేయడంలో ఎంతో కీలక పాత్ర పోషించి దేశవ్యాప్తంగా పార్టీని బలోపేతం చేసినటువంటి మహనీయుడు ముఖర్జీ గారు. వారు జీవితాంతం కూడా పార్టీ బలోపేతం కోసము, అదేవిధంగా దేశ ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసము వారు ఎనలేని సేవలు చేశారు. వారి యొక్క సేవలను ఆదర్శంగా తీసుకుని ప్రస్తుతం ఉన్నటువంటి కార్యకర్తలు కూడా వారి యొక్క అడుగుజాడల్లో నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. స్థానిక ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను తీర్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఈరోజు వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా అంత్యోదయమే లక్ష్యంగా, అంటే ప్రతి గ్రామంలో కూడా చిట్ట చివరి ప్రజల వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసినటువంటి పథకాలను తీసుకెళ్లేటువంటి బాధ్యత కార్యకర్తల గణ మీద ఉంది, వార్డు నాయకుల మీద ఉంది. ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తున్నటువంటి పథకాలను కూడా మనమందరం కూడా ప్రజలకు తీసుకెళ్లి వారి యొక్క ఆశయాలను నెరవేర్చే బాధ్యతను మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే వారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలను సాకారం చేసే యొక్క బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి మనం వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మున్ముందు కూడా పార్టీని వార్డులో బలోపేతం చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త నాయకులందరూ కూడా వార్డు నాయకుడు సూరి, అదేవిధంగా మన బద్దిపూడన్న ఆధ్వర్యంలో మనమందరం కూడా ముందుకు కొనసాగాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. భారత్ మాతా కి, భారత్ మాతా కి. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి ఆశయాలను.
ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారు అమర్ హై.
అమర్ రహే,
శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారు, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం.
అమర్ రహే. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.